అదే జగిత్యాల ఎమ్మెల్యే గారి మీద ఏదైతే పార్టీ ఫిరాయింపు ఆరోపణలు ఏదైతే రావడం జరిగిందో స్పీకర్ గారికి ఇవాళ స్పీకర్ గారు మరి తీర్పు వెలువింపు చేయడం జరిగింది నా అభిప్రాయం తెలిపాలని చెప్పని ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసింది సరే ఎవరమైనా స్పీకర్ గారి తీర్పును గౌరవించాల్సిందే స్పీకర్ గారు ఉన్నదో జగిత్యాల ఎమ్మెల్యే గారు ఏదైతే పార్టీ ఫిరాయింపు చేసినట్టు ఆరోపణలు రావడం జరిగిందో చేయబడినట్టు దానికి తగు ఆధారాలు లేవు ఆయన అఫిడేవిట్ ప్రమాణపత్రంలో పేర్కొన్నట్టు ఈజ్ కంటిన్యూంగ్ ఇన్ బీఆర్ఎస్ పార్టీ ఉంది కాబట్టి వచ్చిన ఆరోపణలు డ్రాప్ చేస్తున్నట్లు పేర్కొన్నట్టు గమనించిన సరే ఎమ్మెల్యే గారు కూడా ఇది కాన్ఫరెన్స్లో కూడా ఆయన బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతున్నాను నేను బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి చెప్పినట్టు కూడా నేను గమనించిన సంతోషం నాయన ఇప్పటికైనా ఏదైతే నువ్వు ఏ పార్టీలో ఉన్నావో నీకు గుర్తొచ్చినావు ఇప్పటికైనా ఒక క్రమశిక్షణ గల పార్టీ నాయకుడిగా రాజ్యాంగ నిబంధనల మేరకు వరమైన కానీ తట్టసభకి ఎంపికైనటువంటి ఒక ప్రజాప్రతినిధులు మన బాధ్యతలు నిర్వర్తించాలి మనం కొనసాగాలి ఎవరమైన కానీ ఇప్పుడు నీ సంవసారం నువ్వు చేసుకో అని చెప్పాలంటే ఆయన సంవత్సరం ఆయన సక్కా చేసుకోకుండా నా సంవసారంలో ఎందుకు చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నావా బుద్ధిగల్ల ఇల్లాలిగా అసలు స్పీకర్ గారు తీర్పు వచ్చినాకనైనా ఎవరి సంవత్సరం వాళ్ళు బాగుండాలని కోరుకుంటారా కోరుకోరే నీ సంసారానికి నేను అడ్డుపడతానే ప్రయత్నం చేస్తున్నాను కదా నీ సంవత్సరాలు నువ్వు సక్కా చేసుకోవటావు నా సంవత్సరాలు చిచ్చు పెట్టకంటు నా కుటుంబం చిచ్చు పెట్టకుంటా నా కాంగ్రెస్ కుటుంబం చిచ్చు పెట్టకంటు ఎవరైనా దాన్ని గౌరవించాలి దాని భిన్నంగా ఉందనుకునే వాళ్ళు ఏదైతే దానికి ఉన్నటువంటి ఒక న్యాయ పరిశీలన ఏ విధంగా ఉంటుందో ది విల్ బీ కంటెంప్ట్ నేనేమంటున్నా ఇప్పుడు అది అమల్లో ఉంటుంది బాబు అది న్యాయబద్ధంగా ఉందా ఏ విధంగా ఉందో అందుకని బట్ ఇవాళ యాజ్ ఆన్ దిస్ డే అది ఇవాళ అమల్లో ఉంటుంది దాని తదుపరి మరి న్యాయస్థానం పరిశీలన అప్పీల్ అవన్నీ ఏమవుతుందో తెలియదు బట్ యాజ్ ఆన్ ధ్యూస్ డే ఏదైతే ఉందో స్పీకర్ గారు ఆయన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా తీర్పిచ్చారు